లోకమంతటా కృష్ణమయం జగత్తు కింద కనపడుతోంది ఈ జ్ఞానమును ఇచ్చేవాడు కూడా ఈశ్వరుడే దీనికే భక్తి యోగం అని పేరమ్మా అది పరిపుష్టమవడానికి లోపల ఉండి సాక్షిగా ఉన్నటువంటి పరమాత్మ దర్శనానికి ఈ భక్తి యోగాన్ని అవలంబించాలి ఈ భక్తితో ప్రారంభమై భోగముల యొక్క విరక్తి అనబడేటటువంటి వైరాగ్య సంపద కలిసి జ్ఞానమై అంతటా కృష్ణ దర్శనము చేసే స్థితిని పొందిన నాడు వాడు మోక్షమును పొందుతున్నాడు లేని నాడు ఏమైపోతున్నాడో అమ్మా వాడు మళ్ళీ ఇక్కడ ఇంత కష్టపడి శరీరం వదిలి అన్ని యాతనలు పడి మళ్ళీ ఒక పురుషుడు యొక్క వీర్యమునందు ప్రవేశించి ఒక స్త్రీ రేతస్సుతో కలుస్తున్నాడు కలిసి ఎంత చిత్రం అవుతుందంటే ఐదు రాత్రుల తర్వాత వాడు స్త్రీ యొక్క యోని ఎందు బుడగగా మారుతాడు ఎంత బాధలు పడతాడో ఆలోచించు ఒక బుడగ అవుతాడు అందులో పడి పుల్లటి కంపులో పడుంటాడు ఆ తర్వాత పది రాత్రుల తర్వాత ఒక రేగు పండులాగా లాగా రేగుపండు అంత వాడు అవుతాడు ఒక నెల పూర్తయ్యేసరికి తల ఏర్పడుతుంది కింద ఏమి ఉండదు వేలాడుతుంటుంది అంతే ఇది డీకంపోజ్డ్ కార్స్ అంటారే కుళ్ళిపోయిన శవం ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఇంకా కళ్ళు ఉండవు చెవులు ఉండవు ఈ చెవులు ఏర్పడకుండా కన్నాలుంటాయి ఒక్క తలకాయ మాత్రం ఏర్పడుతుంది ఇంకా చర్మం ఏర్పడదు ఒక్క కపాలం ఏర్పడుతుంది పరమ భయంకరమైన రూపంతో అమ్మ కడుపులో కొట్టుకుంటూ ఉంటాడు ఆ తర్వాత రెండు నెలల తరువాత చేతులు కాళ్ళు ఎముకలు కింద వస్తాయి ఎముకలతో చేతులు ఎముకలతో కాళ్ళు మాత్రమే ఉంటాయి ఎముకల చేతులు ఎముకల కాళ్లతో పైన తలకాయితో పుర్రెతో అలా అమ్మ కడుపులో పడి ఉంటాడు ఆ తర్వాత మూడో నెల అయిపోయిన తర్వాత మెల్లిగా చర్మం వచ్చి దాని మీద వెంట్రుకలు పుట్టడం మొదలవుతాయి ఆ తర్వాత గోళ్లు రావడం మొదలెడతాయి చిట్ట చివర నాలుగు నెలల తర్వాత చర్మము రక్తము మాంసము కొవ్వు అస్థి శుక్ల మేధ అనబడేటటువంటి ఏడు ధాతువులు ఏర్పడతాయి ఐదో నెల పూర్తయ్యేసరికి ఆకలి ప్రారంభం అవుతుంది ఆకలి ప్రారంభమైతే అమ్మ శరీరంలోంచి ఒక నాభికి గొట్టం ఒకటి ఏర్పడుతుంది అమ్మ తినకూడని పదార్థం తినేస్తుంది ఈ లోపల మంటలు బయలుదేరుస్తాయి అమ్మ తాగకూడనిది తాగుతుంది లోపల పడిషం పట్టేస్తుంది అమ్మ తినకూడనిది తింటుంది లోపల దగ్గొస్తుంది అమ్మ తిన్న పదార్థములో కొంత భాగము తనలోకెళ్ళి జీర్ణమై అక్కడే మలమూత్రములను విసర్జించేస్తాడు అందులోంచి పురుగులు పుట్టేస్తాయి పుట్టేసి చాలా కోమలమైన ఈ చర్మాన్ని కురికేయడం మొదలెట్టేస్తాయి తల కిందకుంటుంది కాళ్ళు పైకుంటాయి అమ్మ కడుపులో ఎడమ పక్కకి మాత్రమే కదులుతాడు కుడి పక్కకి కదలడానికి ఉండదు నాలుగు నెలలలా పడుంటాడు తిమ్మిరిక్కిపోతుంది శరీరం పెరిగిపోతుంటుంది ఇక కదలడానికి చోటు ఉండదు అప్పుడు లోపల పడుకుని గాఢాంతకారం కన్ను పొడుచుకుంటే కనపడదు ఒక్కొక్కసారి ఇప్పుడు బయటికి పడిపోతానా అనిపిస్తుంది నిద్రపోవడానికి ఉండదు తల కిందకి కాళ్ళు పైకి ఉండి ఎంత కాలం అలా పడుంటాడు ఒక పక్క తల కిందకి ఉన్న కారణం చేత ముక్కు కిందకుంది జీవుడు అనుప్రవేశం చేసేశాడు పరమ దుర్గంధ భూ ఇష్టమైనటువంటి వాసన పీలుస్తూనే ఉంటాడు అలాగా అలా పడి ఉండి ఉండి ఉంటే ఈశ్వరుడు పూర్వజన్మ స్మృతినిస్తాడు నీకు ఇలా మహోపకారం చేసి ఎన్నో జన్మలిచ్చాను ఏమి చేశావు చెప్పని అడుగుతాడు అప్పుడు అంటాడు ఒకటే మాట చెప్తాడు ఇలా నమస్కరించి ఈశ్వరా ఎన్ని జన్మలిచ్చినా ఈ ఇంద్రియములతో భోగమే అనుభవించాను ఎప్పుడూ సంసారము నిజమనుకున్నాను పశుప్రాయమైన సుఖానికి జీవితాన్ని గడిపేశాను బిడ్డల్ని కన్నాను అయిపోయింది టైము శరీరం వదిలిపెట్టేశాను దేహము కాలిపోయింది మళ్లీ చేరాను మళ్ళీ అమ్మ కడుపులోకి వెళ్ళాను పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జటరే శయనం ఇహ సంసారే బహు దుస్తారే మురారే అని అడుగుతాడు అప్పుడు అయా ఈ ఒక్కసారికి కృప చెయ్యి బయటికి తోసేసేయ్యి అనుగ్రహించావా బయటికి వెళ్ళి నీ పాదాల వింద సంసేవనం చేసుకుని తరించిపోతాను తోసేయ్యవయ్యా అంటాడు అంటే అప్పుడు ప్రసూతి వాయు రూపంలో స్వామి కాళ్ళని బయటికి తోయడం మొదలెడతాడు మీరు చూడండి ఆళ్ళని పట్టుకు బయటికి తోసేస్తుంటే నేను భాగవతం చెప్తున్నాను కాబట్టి చెప్తున్నాను పరమ ఇరుకైనటువంటి అమ్మ యోని గుండా బయటికి త్రోయబడినప్పుడు మొట్టమొదట తల బయటికి వచ్చేస్తుంది వచ్చేసి శరీరం లోపల ఉండిపోతుంది క్రమక్రమంగా క్రమక్రమంగా గొంగలి పురుగు కదిలినట్టు తోయబడుతుంటే ఇంత వెలుతురులోకి తాను వస్తే తన వారెవరో తెలియకపోతే బయటి వచ్చి మంచం మీదో పరుపు మీదో పడిపోతే ఆ దోమలో ఈగలో నల్లులో కరిచేస్తుంటే తనకి ఏం చెయ్యాలో తెలియక ఏడుస్తుంటే నోట్లోకి తెచ్చి అమ్మ స్తన్యం పెట్టి పాలు పట్టేస్తుంటే ఊపిరాడక గుటకలు వేసేస్తుంటే ఊపిరాగిపోయినంత బాధ కలిగితే ఒక పక్క నుంచి మాయ వచ్చి మళ్లీ పట్టి పూర్వజన్మ స్మృతి పోతే చెవిలోకి చీమలు దూరి కరిచేస్తుంటే ఆకలేసి ఏడుస్తున్నాడనుకునే అమ్మ పాలు పట్టేస్తుంటే ఒక పక్క అరికాల్లో కుట్టి గోక్కోవడం చేతకాక చెయ్యినక్కడ దాకా పంపడం చేతకాక ఏడుస్తుంటే ఇలా స్వామి ఎన్ని సంవత్సరములయ్యాయో అశక్తుడమేచ్చాను అయిపోయింది ఏదో పెరిగాను ఇంత ఇంతపాటి ఎవ్వన వచ్చింది ఒంట్లో ఓపికుండి ఈశ్వర కైంకర్యం చెయ్యగలిగిన సమయం అంటూ ఏదైనా ఉంటే అదొక్కటే మళ్ళీ వృద్ధాప్యం వచ్చేసిందా వచ్చేస్తుంది కాలగతిలో నిర్దాణ్యంగా వస్తుంది వెళ్ళలేను కూర్చోలేను వినలేను చూడలేను ప్రార్థన చెయ్యలేను ఒక నామము చెప్పలేను అలా పడుంటాను ఈ పాటి యవ్వనం వచ్చేటప్పటిక ఓపికొండగా ఎన్ని తుంటరి మాటలో నారీస్తాభీదేశం దృష్ మోహావేశం ఏ సవసాది వికారం మనసి చింతియ వారం వారం కేవలం ప్రకృతి వేరొక చోట రెండు చోట్ల మారింది స్త్రీ శరీరమునందు పైన రెండు చోట్ల పైకి గుబ్బికింది అధోభాగమునందు లోపలికి వెళ్ళింది ఈ పాటి వికారానికి వెర్రివాడవై తిరిగి నీ యవ్వనమంతా నాశనం చేసుకున్నావు మళ్ళీ ప్రారంభం లేదా ఉన్న ఓపిక అంతా సంపాదనకి తిరిగావు సంపాదించకూడదని అనలేదు ధర్మశాస్త్రం కానీ వెర్రి సంపాదనకి తిరిగావు మళ్ళీ మొదలు ఎక్కడ పుడతావు అమ్మా యు జీవులు ఇలా తిరుగుతున్నారు ప్రయత్నపూర్వకంగా భక్తియోగమును భక్తి యోగమును అనుష్ఠానము చెయ్యాలి చేత కాకపోతే కనీసము శ్రవణము చెయ్యడం మొదలు పెట్టాలి వెళ్ళి అసలు నా జీవితమేమి నేను ఎక్కడి నుంచి వచ్చాను నా బ్రతుకేమి అన్నది తెలుసుకోవాలి తెలుసుకోకపోతే ఎప్పటికీ మోహమునందు పడిపోయి ఉంటాడమ్మా ఎవడు భాగవతులతో కూడి తిరుగుతున్నాడో ఎవడు ధ్యానము లోపల చెయ్యగలుగుతున్నాడో ఎవడు ఈశ్వరుడు ఎందు ఉత్సాహమును పెంచుకుంటున్నాడో వాడు పునరావృత్తి రహిత శాశ్వత శివ సాహిధ్యమును పొందుతున్నాడు అని చెబితేట దేవహూతి దేవేంద్రాదులకు లేని భోగములు ఇంట్లో ఉన్నాయి అది విచిత్రం అన్ని భోగములను తిరస్కరించి ఒంటికి బట్ట నిలువుగా కట్టుకున్నానా అడ్డంగా కట్టుకున్నానా అన్నది మరిచిపోయినది అన్నాడు అలా శ్రీకృష్ణ పరమాత్మని హృదయమునందు నిలిపి ధ్యానము చేయగా చేయగా ఒకనాటికి ఈ గీత చెప్పి కపిల భగవానుడు వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తరువాత కొడుకు అన్న మమకారంతో భగవానుని ఎందు మనస్సు పెట్టుకుని కృష్ణ భగవానుణ్ణే స్మరిస్తూ ఈశ్వర స్మరణము వలన జ్ఞానములు పొంది ఈ విషయములు విన్న తరువాత ప్రయత్న పూర్వకముగా భోగములు మనని ఉద్ధరించేవి కావని తెలుసుకుని తోసిరాదని వైరాగ్యమును పొంది భక్తి వైరాగ్యముల కలయిక వలన జ్ఞానమును పొంది జ్ఞానము వలన మోక్షమును పొంది శ్రీకృష్ణ భగవాను యందు చేరి శాశ్వతత్వమును పొందినది ఇది జీవులందరూ విని ఉద్ధరించబడవలసిన మహోత్కృష్టమైన గాథ కాబట్టి ఇప్పుడు దేవహూతి కర్దమ ప్రజాపతి గృహస్థాశ్రమంలోకి వచ్చి తరించారా లేదా ఇద్దరు తరించారు ఈ మొదటి వివాహం అందరూ గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళు అలా తరించడానికి వైరాగ్యం అంటే ఏమిటో జ్ఞానం అంటే ఏమిటో భక్తి అంటే ఏమిటో సృష్టి ఎలా జరిగిందో చెప్పినటువంటి మహోత్కృష్టమైన గాథ ఆ ధ్యానం ఎలా చేయాలో చెప్పిన గాథ కనుక దీన్ని పరమోత్కృష్టమైన గాథగా భాగవతంలో చెప్తారు